మ్యారిగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ తో గులాబ్ జామ్ చేస్తున్నాను. మ్యారిగోల్డ్ ప్యాకెట్లు 2, బిస్కెట్ ప్యాకెట్లు 2 తీసుకున్నాను. పంచదార, లాలిక్కాయలు, పాలు, నూనె. మ్యారిగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్లు 2 తీసుకుని ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో పాలు పోసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాగా మిక్సీ పట్టుకున్న బిస్కెట్ పౌడర్ని పాలతో కలిపి ఇలా ఉండలు చేసుకుని పెట్టుకోవాలి పక్కన. 2 బిస్కెట్ ప్యాకెట్లకి ఒక గ్లాస్ పందారు వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని సిరప్ కింద చేసుకుందాం. 2 గ్లాసులు నీళ్ళు పోసుకుందాం ఫ్రెండ్స్. బిస్కెట్ ఉండలు చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అదే డీప్ ఫ్రై చేసుకుంటాకే మామూలుగా ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్, మనం చేసి పెట్టుకున్న ఉండలు వేసుకుందాం. పందార కరగబెట్టుకున్న తర్వాత లాలికలు వేసుకుని ఇలాగా మామూలుగా దగ్గరగా అయితే పందార కరిగితే చాలు, ఎందుకంటే స్టిక్కీ స్టిక్కీకి ఏం అవసరం లేదు. ఇది సిరప్ కోసమే. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న బిస్కెట్ ఉండలు ఇలా డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సిరప్ చల్లారింది ఫ్రెండ్స్. పందార సిరప్ చల్లారింది. దీంట్లో మనం ఫస్ట్ ఉండలు చేసుకుని డీప్ ఫ్రై చేసుకున్నాం కదా బిస్కెట్ది, అది ఇందులో వేసుకుందాం.
Gulab jam ready friends. మ్యారిగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్తో గులాబ్ జామ్ రెడీ చేశాను. ఒకసారి మీరు కూడా రెడీ చేసుకుని తినండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.